పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. అది అవ్వదమ్మా, అసలు ప్రశ్నే లేదమ్మా. తట్టాబుట్టా సర్దుకొని రావడం కుదరదు. సినీ పరిశ్రమ చిన్న కుటీరం కాదు, హైదరాబాద్ వదిలి రావడం అస్సలవ్వదు. తెలుగు చిత్ర పరిశ్రమ తెలంగాణలో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న భావన ఏపీ నేతల్లో వ్యక్తమవుతుంది. సినీ పరిశ్రమ ఏపీకి తరలి రావాలని పిలుపునిస్తున్నారు. అయితే ఇందులో సాధ్యాసాధ్యాలను మాత్రం పరిశీలించడం లేదు. మద్రాసు నుంచి హైదరాబాద్ వచ్చి స్థిరపడడానికి సినీ పరిశ్రమకు చాలా సమయమే పట్టింది. తెలుగు చిత్ర పరిశ్రమ ఇప్పుడు చెన్నై వైపు కూడా చూడడం లేదు. ఎందుకంటే ఇక్కడ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్కి సంబంధించిన అన్నీ అందుబాటులో ఉన్నాయి. అన్ని రకాలుగా రవాణా సదుపాయాలున్నాయి, స్టూడియోలున్నాయి, డబ్బింగ్ థియేటర్లు ఉన్నాయి. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, నిజం చెప్పాలంటే లక్షలాది మంది హైదరాబాద్లోని చిత్ర పరిశ్రమపై ఆధారపడి జీవిస్తున్నారు. నిర్మాతల నుంచి దర్శకుల వరకు, మ్యూజిక్ డైరెక్టర్ల నుంచి క్యారెక్టర్ ఆర్టిస్టు వరకు ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. హీరోలు హీరోయిన్లు ఒక్కరేమిటి, చిత్ర పరిశ్రమ అంతా ఇక్కడే స్థిరపడిపోయింది. తట్టాబుట్టా సదురుకొని రాత్రికి రాత్రి బయలుదేరడానికి ఇది ఒక కుటుంబం కాదు. ఏదో ఒక సినిమాకు ఇబ్బంది ఏర్పడిందని, ఒక్క పెద్ద హీరో అరెస్ట్ అయ్యారని, బెనిఫిట్ షోలను రద్దు చేశారని, టికెట్ ధరలను పెంచలేని వెళ్ళిపోయేంత సీన్ చిత్ర పరిశ్రమలో లేదు. ఒక సినిమా రూపుదిద్దుకోవాలంటే అన్ని రెడీమేడ్గా క్షణాల్లో అందుబాటులో ఉండే హైదరాబాద్ను వదులుకొని ఏపీకి తరలి వెళ్లాలని భావించడం కొద్దిసేపు మాట్లాడుకోవడానికే కానీ ఆచరణ సాధ్యం కాదు. అదే సమయంలో హైదరాబాద్ నగరంలో ఉన్న వాతావరణంతో పాటు ఇక్కడి కల్చర్కు అలవాటు పడిపోయిన వారు ఏపీకి వెళ్లేందుకు కూడా ఎవరూ సుముఖంగా ఉండరు. నిజమే, చిత్ర పరిశ్రమలో డెబ్బై శాతం మంది ఏపీకి చెందిన వారైనా వారి మూలాలు మాత్రం ఏపీలో ఉన్నాయి తప్పించి వారి ఆస్తులన్నీ హైదరాబాద్లోనే ఉన్నాయి. స్టూడియోలు నిర్మించుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అల్లు అర్జున్ అరెస్ట్, టాలీవుడ్పై కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏమాత్రం ప్రభావం చూపవంటున్నారు. ఏదైనా ఒక పరిశ్రమ అయితే వెంటనే బిచానా ఎత్తేసి వెంటనే వేరే ప్రాంతానికి వెళ్ళిపోవచ్చు. అనేక అంశాలతో ముడిపడిన పరిశ్రమ కావడంతో ఇక్కడ నుంచి కదిలేందుకు ఎవరూ సుముఖత చూపరన్నది ఎవరూ కాదనలేది వాస్తవం. గతంలో అనేక ఇబ్బందులు టాలీవుడ్కు వచ్చాయి. అయినా వాటిని అధిగమించి హైదరాబాద్ హద్దులు దాటి వెళ్ళలేదు. ఇక షూటింగ్ల విషయంలో ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాదు, అమెరికా వెళ్ళినా కూడా మనోళ్ళు చేస్తున్నారు. ఎక్కడైనా షూటింగ్ చేసుకునే వీలుంది. కథకు అవసరమైన ప్రాంతంలోనే షూటింగ్ చేస్తారు. సముద్ర తీరంలో షూటింగ్ చేయాల్సి వస్తే ఏపీకో తమిళనాడుకో వెళ్తారు. ఆదివారం రోజుల ముచ్చట. కేవలం ఒకరికి వచ్చిన సమస్యతో ఇండస్ట్రీ తరలి రావాలని పిలుపునివ్వడం కూడా అత్యాశే అవుతుంది. ఏపీలో సినిమా ఇండస్ట్రీ అభివృద్ధి చెందడానికి కొన్ని దశాబ్దాల నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ హైదరాబాద్ నుంచి ఒక్కరు కూడా కదలకపోవడమే ఇందుకు నిదర్శనమని చెప్పాలి. కనీసం ఏపీలో సొంత ఇల్లు కూడా లేని వారు అనేక మంది ఉన్నారంటే అతిశయోక్తి కాదు. విశాఖలో రామానాయుడు స్టూడియో ఎప్పుడో నిర్మించినా అక్కడ షూటింగ్లు జరగడం అరుదేనని చెప్పాలి. తెలంగాణ ఉద్యమ సమయంలోనూ ఇలాంటి ప్రచారమే జరిగింది. కానీ ఇండస్ట్రీ ఎక్కడికే వెళ్ళలేదు, ఇక్కడే ఉంది. రేపు కూడా ఇదే జరుగుతుంది. జరుగుతున్న పరిణామాలన్నీ విశ్రాంతి వరకు ఉన్నది మాత్రమే. ఎండ్ కార్డు మాత్రం హైదరాబాద్లోనే పడుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.